హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఇవాళ నా ట్రావెల్ డైరీస్లో మీకు ఇంకొక టెంపుల్ చూపించబోతున్నాను. అదే ఒకటి కాదండి, నేను చెప్పాను కదా ముందే, నేను ఏం చూపించినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక రెండు మూడు అయితే కవర్ చేస్తామని చెప్పేసి, అట్లాగే ఈరోజు కూడా మీకు ఒక మూడు టెంపుల్స్ అయితే చూపించ చూపించబోతున్నాను. అదే మరకత శివలింగం అండి. ఇది శంకర్పల్లి శంకర్పల్లి దగ్గర చందిప్ప అనే విలేజ్లో ఉంది. ఇది మరకత శివలింగము చాలా ఫేమస్ అండి. ఇది రాముడు ప్రతిష్ఠించి పూజలు చేశారని ప్రసిద్ధి. ఈ మరకత శివలింగానికి ఇంకొక ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీనికి బ్రహ్మసూత్రం కూడా ఉందండి. ఇలా బ్రహ్మసూత్రం ఉన్న లింగాల స్పెషల్ ఏంటంటే, ఇటువంటి లింగాలకి మనం ఏమైనా పూజ చేస్తే ఒకసారి చేసిన పుణ్యం కాదండి, ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేసినంత పుణ్యం అయితే వస్తుందంట. అంత స్పెషల్ అని చెప్తారు. అలాగే ఈ టెంపుల్ దర్శనం చేసుకున్న వాళ్ళకి ఏమైనా దరిద్రాలు అష్టదరిద్రాలు కూడా పోతాయి అంటారు. ఇంకోటి ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఈ స్టోన్ ఉంది చూసారా, ఇది కోరికలు ఏమైనా మనం కోరుకొని అలాగా స్టోన్ మీద చేతులు పెడితే ఆ స్టోన్ మూవ్ అవుతుంది చూడండి నెమ్మదిగా. అలా మూవ్ అయితే మన కోరిక నెరవేరుతుంది అంటారు. ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఆ కాలభైరవుడికి ఎదురుగానే ఇలాగ ఈ స్టోన్ అయితే ఉంటుంది. నేను నాది కూడా కదిలింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ టెంపుల్ ఉందండి. మేము ఇంకో టెంపుల్ ఎల్లకొండ శివాలయానికి వెళ్ళే రూట్లో ఇలాగ హనుమాన్ స్టాచ్యూ ఉంది పెద్దది, చాలా బాగుందండి హనుమాన్ స్టాచ్యూ అయితే. దీని పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉందండి. అక్కడ కూడా హనుమాన్ ఆంజనేయ స్వామి చాలా డిఫరెంట్గా దర్శనం ఇస్తాడనమాట. స్టోన్ లానే ఉంటుంది, అక్కడ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి ఎల్లకొండ శివాలయం అనమాట. దీన్ని ఆంధ్ర శ్రీ శ్రీశైలం అని కూడా అంటారంట. ఇది దీనికి రెండు రూట్స్ ఉంటాయండి. ఇలా ఒకటి స్టెప్స్ రూట్ ఉంటుంది, ఇంకోటేమో వెహికల్స్ ద్వారా కొండపైకి కూడా వెళ్ళిపోవచ్చు. మేము స్టెప్స్ రూట్ చూస్ చేసుకున్నాము, చూస్తూ వెళ్తూ వెళ్తామని చెప్పేసి. బాగుంది స్టెప్స్ రూట్ కూడా చక్కగా. కాకపోతే కొంచెం స్టెప్స్ అయితే డిఫరె ఎక్కాలండి బాగా. పిల్లలు అయితే కొంచెం అలసిపోతారు కానీ, కాకపోతే ఎప్పుడూ నడవరు కదండి, అప్పుడప్పుడే కదా. ఈ టెంపుల్ అయితే చాలా అందంగా ఉందండి. ఇక్కడ కూడా కాలభైరవుడు ఉన్నాడు. ఇలా స్టెప్స్ ఎక్కే రూట్లో ఇలా ఉందన్నమాట. కానీ ఇదేమో నాగేంద్ర స్వామి పుట్ట అంటే ఈ ఈ పుట్ట లోపల ఇలా సొరంగంలాగా కూడా ఉంది. ఇక్కడ ఒక చిన్న శివాలయం ఉంది. అయితే ఇక్కడ దీన్ని వెండికొండ అని కూడా అంటారంట ఈ ఎల్లకొండ టెంపుల్ని. ఇది టాప్ వ్యూలో ఉంటుంది, ఆ కింద ఊరంతా కనిపిస్తుంది చూడండి. టాప్ పాయింట్కి ఎక్కామన్నమాట మనం పై దాకా. ఈ గోపురం అయితే చాలా బాగుందండి. ఇలా పక్క నుంచి కొంచెం ఇదేంటంటే బైక్స్ కార్స్ వచ్చే రూట్ వాళ్ళు ఇక్కడ పార్కింగ్ చేసేసి కింద ఇలా స్టెప్స్ దిగేసి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రి త్రిలింగ రూపాలు అన్నట్టుగా మూడు లింగాలు ఉంటాయి. ఇంకా స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి ఈ నంది అండి. అసలు ఎంత బాగుందో ఈ నంది. మొత్తం మర్రి చెట్టు ఉంటుంది, పెద్ద పెద్ద మర్రి ఊడలు ఉంటాయి. దాంట్లో మిడిల్లో ఈ నంది అయితే ఉంటుందండి.
దీన్ని ఎల్లకొండ అని కూడా అంటారు. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ జాతర అది బాగా చేస్తారనమాట. ఇలాగ స్టెప్స్ రూట్లోనే మళ్ళీ మనం ఇలా కిందకైతే వెళ్ళిపోవచ్చు అనమాట. దారిలో వచ్చేటప్పుడు మాకు ఒక సాయిబాబా టెంపుల్ కనిపించిందండి. చాలా పీస్ఫుల్గా ఉంది సాయిబాబా టెంపుల్ అయితే. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. దత్తాత్రేయుడు, సాయిబాబా అట్లా ముగ్గురు కలిపి ఉన్నారు. టెంపుల్ చాలా బాగుందండి. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని మా ట్రిప్ని అయితే ఎండ్ చేసేసాము. ఛత్రపతి శివాజీ స్టాచ్యూ ఒకటి కనిపించింది ఫోర్ట్ వ్యూలో. అక్కడ కూడా ఒక రౌండ్ ఆగి మా వారు ఫోటో తీస్తానంటే నేనైతే ఫోటో దిగేసాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.